సిద్దిపేట జిల్లా ఎల్లారెడ్డిపేట గ్రామంలో విషాద ఛాయలములుకున్నాయి. భార్యాభర్తలు అప్పుల బాధ భరించలేక భార్యాభర్తలు చనిపోవడంతో పిల్లలందరూ కూడా అనాథగా మిగిలిరు. వాళ్ళని పెంచలేకనే మీరు చచ్చిపోవాలని డిసైడ్ అయ్యారు. మరి మీరు చచ్చిపోయినాక వాళ్ళని ఎట్లా పెంచాలి, వాళ్ళని ఎవరు పెంచాలి, వాళ్ళని ఎవరు సాకాలి? ఇగో ఈ విషయం ఆలోచించలేదు పాపం పేద తల్లిదండ్రులు. వాళ్ళ మరణంతో ఊరంతా కూడా విషాద ఛాయలు అనుకున్నాయి. ఒకసారి వార్త చూద్దాం. ఉసురు తీసిన ఆర్థిక సమస్యలు, పిల్లల్ని పెంచలేక భార్యాభర్తల ఆత్మహత్య. సిద్దిపేట జిల్లా ఎల్లారెడ్డిపేటలో ఘటన. అనాథలుగా మిగిలిన నలుగురు చిన్నారులు ఆదుకోవాలని పలువురి వినతి. ఇక్కడ చూస్తున్న పిల్లలు, ఇక్కడ కనిపిస్తున్న వీళ్ళు నలుగురు పిల్లలు కూడా ఈ భార్యాభర్తలకు సంబంధించిన వాళ్ళే. అసలు ఏం జరిగిందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఆర్థిక ఇబ్బందులు ఓ కుటుంబాన్ని బలిగొన్నాయి. పిల్లల్ని పెంచలేక, అప్పులు చేయలేక భార్యాభర్తలు వేరువేరుగా పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డారు. వేరు సిద్దిపేట జిల్లా తొగుట మండలం ఎల్లారెడ్డిపేట గ్రామం ఈ విషాద ఘటన జరిగింది. పోలీసుల కథనం ప్రకారం ఎల్లారెడ్డిపేటకు చెందిన కెమ్మసారం నాగరాజు ముప్పై ఐదేళ్ళు ఉంటాడు, ట్రాక్టర్ డ్రైవర్ అయినే. ఆయన భార్య భాగ్య ముప్పై రెండేళ్ళు, సాధారణ గృహిణి, ఇంటి అంటే ఇంటి పనులు వేసుకుంటుంది. వారికి మీనాక్షి తొమ్మిదేళ్ళు, మహేష్ ఏడేళ్ళు, లక్కీ ఐదేళ్ళు, శ్రావణ్ నాలుగేళ్ళు అనే చిన్నారులు ఉన్నారు. చేతి నిండా పని లేక అమ్ముకోవడానికి సెంటు భూమి కూడా లేకపోయింది. కనీసం అప్పుల పాలైంది, ఇబ్బందులు పడుతున్నాం, పిల్లలు పెంచలేమన్నప్పుడు ఇంత భూమి అని ఉంటే బాగుంటుంది. కానీ ఆ భూమి కూడా లేక పిల్లల్ని పెంపకం భారంగా భావించిన నాగరాజు భార్య భాగ్య ఆదివారం మధ్యాహ్నం పురుగులు తా పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడింది. సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ముందు మృతి చెందింది ఈ భార్య. ఫస్ట్ భార్య మరణ వార్త జీర్ణించుకోలేని నాగరాజు సిద్దిపేటలోని సురక్ష హాస్పిటల్ సమీపంలోని తుమ్మ చెట్ల దగ్గర పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. సో అదే హాస్పిటల్ సిద్దిపేటలోనే ఒక దగ్గర పోయి ఆత్మహత్య చేసుకున్నట. కొన్ని గంటల వ్యవధిలోనే భార్యాభర్తలు మృతి చెందడంతో చిన్నారులు అనాథలుగా మిగిలిపోయారు. కంటికి రెప్పలా కాపాడాల్సిన తల్లిదండ్రులు తనువు చాలించడంతో చిన్నారులు రెక్కలు లేని పక్షుల్లా మిగిలిపోయారు. చిన్నారులను ఆదుకోవడానికి దాతలు ముందుకు రావాలని ఎల్లారెడ్డిపేట గ్రామస్తులు అయితే కోరుకున్నారు. ఇక గ్రామస్తులే తల చేసి అయితే పిల్లలను మరి కాపాడతారా, వాళ్ళకు అమ్మ తరపున బంధువులు నాన్న తరపున బంధువులు ఉన్నారా లేదా అనే విషయం అయితే తెలియదు. మొత్తంగా తొగుట మండలం ఎల్లారెడ్డిపేట గ్రామంలో జరిగినటువంటి సంఘటన నిజంగా బాధాకరం. ఎవరైనా క్షణిక ఆవేశంలో అనాలోచిత నిర్ణయాలు తీసుకోవద్దు తల్లిదండ్రులు ఎవరు కూడా. పిల్లల్ని సాధలేమని చెప్పేసి మీరు చచ్చిపోయారు. ఆ పిల్లల్ని సాదే పరిస్థితి ఇప్పుడు దిక్కు లేకుండా అయిపోయింది. కష్టాలు కొంచెం దిగమింగుకుంటే, కొంచెం తట్టుకుంటే, నిలబడితే అన్ని కష్టాలు కూడా దాటచ్చు. సాధలేని పరిస్థితి ఉంటే పిల్లల అనాథాచరణాలు ఎలా చేయవచ్చు, ఏదో బాలసదాలు ఎలా చేర్చవచ్చు, లేదంటే హాస్టల్స్ ఉంటే ఏదో ఒక హాస్టల్ ఇంకొక రెండు నెలలు ఓపిక పడితే తర్వాత విద్యా సంవత్సరం స్టార్ట్ కాగానే మనిషికి ఒక హాస్టల్ వేసినా కూడా మీరు బతికేటోళ్ళు, కూలీనాలు చేసుకొని బతికేటోళ్ళు. సో వీళ్ళు చనిపోవడం అనేది బాధాకరం.